ఏ రోజు తలకు నూనె రాసుకుంటే మంచిది? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నూనెను ఎప్పుడు పడితే అప్పుడు జుట్టుకు రాయకూడదు. ఏ ఏ రోజుల్లో నూనెను తలకు పట్టించకూడదో మనం తెలుసుకుందాము. ఆదివారం రోజు తలకు నూనె రాయకూడదు. సూర్య భగవానికి ఆదివారం అంకితం చేయబడింది కాబట్టి ఆ రోజున నూనె రాసుకోవటం వలన శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. దీంతో ఆరోగ్యం, మనసుపై చెడు ప్రభావం కూడా చూపిస్తుంది. అదేవిధంగా మంగళవారం రోజు కూడా తలకు నూనె రాయకూడదు. మంగళవారం హనుమంతునికి అంకితం చేయబడింది కాబట్టి ఆ రోజున తలకు నూనె రాయటం వలన వయసు తగ్గుతుంది. గురువారం రోజున తలకు నూనె పట్టించకూడదు. ఆ విధంగా చేయటం వలన అప్పుల బాధలు పెరుగుతాయి. అంతేకాకుండా రాబోయే కాలంలో ఆర్థిక సంక్షోభాన్ని కూడా మనము ఎదుర్కోవాల్సి వస్తుంది. శుక్రవారంలో కూడా నూనెను తలకు రాయకూడదు. ఈరోజు తలకు నూనె రాయటం వల్ల దరిద్రం చుట్టుకుంటుంది. అంతేకాకుండా సమాజంలో గౌరవం తగ్గి జీవితంలో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఏ రోజుల్లో రాసుకోవటం మంచిది అన్న విషయానికి వస్తే సోమవారం, బుధవారం, శనివారాల్లో తలకు నూనె రాసుకోవటం చాలా మంచిది. ఆ రోజుల్లో తలకు నూనె రాసుకోవటం వల్ల ఐశ్వర్యం కూడా కలుగుతుంది. Thank you.